హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఇంకా ఈరోజు మిగతా వాటి గురించి చెప్పుకుందాం. ఇంకా ఈ మామిడి చెట్టు, ఈ గులాబీలు, వీటి తర్వాత మందారాలు పెట్టిందని చెప్పాను కదండి. ఇంకా అక్కడ బావి, అలాగే మున్సిపల్ ట్యాపు, వీటి తర్వాత వచ్చేసేసి మళ్ళీ ఒక కొబ్బరి చెట్టు, ఐదు కొబ్బరి చెట్లలో లెఫ్ట్ సైడ్ రెండు అని చెప్పాను కదండి, ఇటువైపు మూడు ఉండేదన్నమా మూడు ఉండేవన్నమాట. ఇట్లా త్రికోణాకారంగా ఉండేవి మూడు. సో మూడు కొబ్బరి చెట్లు. ఇంకా అటువైపు ఏమో ఆ కొబ్బరి చెట్టుకి ముందు వైపు లెఫ్ట్ సైడ్న ఈ పాదులు అన్నీ అయిపోయి మందారాలు ఉన్నాయని చెప్పాను చూసారా. మందారాలకి మధ్యలోగా సౌగంధిక పువ్వు, దాన్ని మందంగా దళసరిగా ఉంటుంది, పొట్టి కాడ లావుగా ఉంటుందన్నమాట. సో అది ఉండేదండి. ఒరిజినల్ కాదు ఇది కూడా, పారిజాతం లాగానే సౌగంధికాలంటే చాలా పెద్దగా ఉంటాయట ఒరిజినల్ అయితే. ఇది అందరి చే అందరి దగ్గర ఉంటుందండి. ఇప్పుడైతే ఒకప్పుడు ఒక రంగే ఉండేది, లైటు పసుపు ఎరుపు కలిపిన ఒక సగం పసుపు సగం తెలుపు ఉండేది, ఎరుపు కాదు సారీ, తెలుపు ఉండేదన్నమాట. ఇంత పువ్వు ఉంటుంది, అంటే గులాబీ పువ్వు అంతా ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడు అందులో ఏవో రకరకాల కలర్స్ కూడా నేను చూశాను అనమాట, పింకు ఇంకేవేవో కలర్స్ చూశాను నేను. కానీ నిజానికైతే అసలు <clears throat> first ఉన్నది మాత్రం నాటు సౌగంధిక వచ్చేసేసి పసుపు తెలుపు కలర్లో ఫస్ట్లో ఉన్నది అది అది ఉండేదండి అక్కడ. ఇంకా తర్వాత కొంచెం స్పేస్ అలా వదిలేశారు వాష్రూమ్స్కి వెళ్ళడానికి. సో ఆ తర్వాత ఇంకా వాష్రూమ్స్ ఉంటాయన్నమాట. ఇంకా వాష్రూమ్కి కొంచెం యువతలుగా స్టార్టింగ్లో అంటే మాకు విడివిడిగా ఉంటాయి అన్నమాట. అంటే లెట్రిన్ వేరుగా ఉంటుంది, స్నానాల గది వేరుగా ఉంటుంది. స్నానాల గది ఇంకొంచెం అవతలకి వెళ్ళాలి. ఈ ఈ బాత్రూమ్కి స్నానాల గదికి మధ్యలోగా ఒక బాదం చెట్టు ఉండేది. ఆ బాదం చెట్టు బోల్డ్ కాయలు కాసేదండి, చాలా కాయలు కాసేది. ఆ తర్వాత ఆకులతోనేమో విస్తరాకులు చేసుకునే వాళ్ళం. ఇంకా బయట నుంచి విస్తరాకులు కొనే ఇది ఉండేది కాదనమాట, ఇంట్లోనే కుడుతూ ఉండేవాళ్ళం. నాకు కూడా వచ్చు కుట్టడం. తర్వాత వచ్చేసేసి ఆ కాయలు పండిపోయినప్పుడు పైన ఇది ఉంటుంది చూసారా, ఇది సీమ బాదం కాదండి, నాటు బాదం చెట్టు. సో సీమ బాదం అయితే మా ఇంట్లో లేదు, నాటు బాదము. పప్పు ఎలా ఉంటుందంటే అది పొడుగ్గా ఉండేసి సన్నగాను, కలర్ అయితే అదే కలర్ ఉంటుంది, కొంచెం ముదిరితే కనుక ఈ రంగులోనే ఉంటుంది. కానీ పొడుగ్గా బాద బాదంకాయ షేపే అంత కదండి, ఆ షేప్లోనే ఉంటుందన్నమాట. అయితే పైన పండిన తర్వాత అది లేత పప్పు ఉంటుంది లోపల, అప్పుడైతే కనుక ఎర్రగా అయిపోతుందండి పండు. ఎర్రగా కూడా కాదు, ఫుల్ థిక్ పింక్ కలర్లో అయిపోతుంది. అది కనుక మనం ముట్టుకున్నాం అనుకోండి, ఇలాగా చేతులకి కనుక ఆల్తా పెట్టుకుంటే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ వచ్చేస్తుంది, ఇంకా నిండు రంగే వస్తుందన్నమాట. సో అవి తింటే కూడా పైన పండిన బాదం కాయ, పైన కాయ తింటే కనుక చాలా టేస్టీగా తీయగా భలే ఉంటుందండి అది. ఎవరన్నా ఎప్పుడన్నా ఉన్నాయో ఉండలేదో కూడా తెలియదు ఇప్పుడు మొక్కలైతే. సో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా పెద్దాడు తినేవాడు. అలాగే ఆ టెంక పం టెంక గట్టి పడిపోతుంది అనమాట అప్పటికే. ఆ టెంక పగల కొడితే దాని లోపల పప్పు ఉంటుంది. మా ముత్త దగ్గరికి వెళ్ళి వాడన్ని కాయలు వాడు రాగానే, ఇంకా మా ముత్తమ్మ మా పెద్దవాడు రాగానే మా ముత్తమ్మ కాయలన్నీ ఏరుకొచ్చేసేసి ఓపికగా, అప్పటికే ఆవిడికి దాదాపుగా నైంటీ ఇయర్స్ అనుకుంటా, అవన్నీ ఏరుకొచ్చేసేసి నైంటీ వన్ ఇయర్స్ అయినా సరే వాడిని చూడంగానే ఏరుకొచ్చేది మొత్తం బాదం కాయలన్నీ పండినవన్నీ ఏరుకొచ్చేసేసి ఆ పైనదంతా నీట్గా కడిగి కింద పడి రాలిపోతాయండి. రాలిపోయిన తర్వాత మాత్రమే అంత టేస్టీగా ఉంటాయి ఆ పైన కాయలు. సో అది నీట్గా కడిగి కింద పడుతు పడి ఉంటాయి కాబట్టి మట్టి అంటుతుంది కాబట్టి కడిగి దాన్ని మళ్ళీ తీసి చాకుతో ఒలిచి వాడికిచ్చి, అంటే లోపల మళ్ళీ పూర్తిగా లోపల దాకా తినకూడదు, పై పైనే తినాలి, అందుకని ఒలిచి ఇచ్చేదన్నమాట. ఒలిచేసి ఇచ్చి లోపల అది పగలగొట్టి ముత్త పప్పు ముత్త పప్పు అనేవాడు. సో అది పగలగొట్టి ఆ పప్పు కూడా ఇచ్చేదన్నమాట. అది బాగుండేది, చాలా చాలా టేస్ట్ ఉంటుందండి నాటు బాదం పప్పు. మీరు ఎప్పుడన్నా తిన్నారో లేదో, సూపర్ ఉంటుంది అసలు. సో అలా ఇచ్చేదన్నమాట. ఇక్కడ మీకు ఇంకొకటి చెప్పాలి ఏంటంటే, మా ముత్త గురించి మా పెద్దావిడ గురించి వచ్చింది కాబట్టి చెబుతున్నాను. మా ముత్తమ్మ గారు ఆవిడ అంత ఏజ్ వచ్చిన ఆవిడ పళ్ళు చాలా స్ట్రాంగ్ ఉండేవండి. అన్ని రకాల పప్పులు తినేది. ముఖ్యంగా ఈ దాన్ని బాంబే బాంబే శనగల కాదు సారీ ఉప్పు శనగలు అంటారు. ఉప్పు శనగల్ని ఆ తర్వాత వేయించిన శనగపప్పు ఉంటుంది చూసారు, అదే సారీ వేరుశనగ పప్పు ఉంటుంది చూసారా, వేరుశనగ పప్పుని దోరగా వేయించి నూనె లేకుండా జస్ట్ వేయించేసేసి అవి, తర్వాత వేయించిన శనగపప్పు అవి కూడా లైట్గా వేయించుకుని పెట్టుకునేది. మళ్ళీ వేయించుకుని పెట్టుకుని ఇవి ఈ మూడు ఒక చిన్న చిన్న డబ్బాల్లో పెట్టుకుని సీసాల్లో వరండాలు కిటికీలో పెట్టుకునేదన్నమాట. మా పెద్దాడు వెళ్ళి వచ్చినప్పుడల్లా ఏం చేసేవాడంటేనండి, అక్కడికి వెళ్ళినప్పుడల్లా అమ్మమ్మ గారింటికి వెళ్ళినప్పుడల్లా ముత్త పప్పు ముత్త పప్పులు వెళ్ళి ఆవిడ మంచం మీద కూర్చుని, మా మా అమ్మమ్మ అనేది రారా నేను పెడతానురా, ఎందుకురా ఆవిడ దగ్గరవి తీసుకుంటా, కాదు ఆవిడ దగ్గరవే కావాలి వాడికి. వెళ్ళి ఆవిడని అడిగి ఒకవేళ ఆవిడ లేకపోయినా సరే ఆ డబ్బాలు తీసుకుని కొంచెం కొంచెంగా తీసుకుని తింటూ ఉండేవాడు అనమాట. రోజుకు ఒకసారన్నా వెళ్ళాలి, లేకపోతే తోచినప్పుడల్లాను వెళ్ళి ముత్తా పప్పు ముత్తా పప్పు అనుకుంటూ ఇంకా ఏదో ఒకటి ఏదిరా వీటిలో అంటే మళ్ళీ చూపిస్తాడు. అలాగే ఈవిడ చింతకాయ పచ్చడి చేస్తారు చూసారా, అప్పుడు కావచ్చు, లేకపోతే గనక వీడు వస్తాడనే మా పెద్దాడి కోసమనే మా ముత్తమ్మ ఆ చింత గింజలు ఉంటాయి చూసారా, చింత గింజలన్నీ తీసి దాచేదండి. ఆ చింత గింజలన్నీ నాకు గింజ గింజలు కావాలి గింజలు కావాలనేవాడు అనమాట. దాదాపు టెన్ ఇయర్స్ పైదాకా కూడా వాడు వెళ్ళినప్పుడల్లా ఆ గి ఆ గింజలు తీసి ఆవిడ ఇస్తూ ఉండేది. అట్లా పక్కన పెట్టేసేసి ఆడుకునేవాడు అనమాట, వాడితో చింతగింజలతో ఆడుకుంటూ ఉండేవాడు. సో ఈ ఈ మా మొక్కల దగ్గర నుంచి కొంచెం టాపిక్ పక్కకు వచ్చింది, అంటే సందర్భానుసారంగా చెప్తానన్నాను కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇదండి సంగతి. ఈ బాదం చెట్టుతో ఇవాల్టి వీడియో ఓవర్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.